నిన్న శాసనసభ్యుల సాంస్కృతిక కార్యక్రమాలు, ఆ కార్యక్రమంలో ఏకపాత్రాభినయాలు, కొంత రకరకాల స్కిట్లు, ఇదంతా ఆహ్లాదకరమైన వాతావరణంలో బాగానే ఉంది. కానీ కొందరు శాసనసభ్యులైతే మరీ దారుణంగా, ఇప్పుడు వాళ్ళు వెళ్ళినా వెళ్ళకపోయినా వైసీపీ శాసనసభ్యులు కానీ తోటి శాసనసభ్యులే కదా, ఇదేమి పొలిటికల్ పార్టీకి సంబంధించిన సమావేశాలు కాదు కదా ఈ సాంస్కృతిక కార్యక్రమాలు. వెళ్ళాలని కూడా వైసీపీ ఎమ్మెల్యేలు కానీ వెళ్ళి ఉండొచ్చు, వాళ్ళు వెళ్ళనంత మాత్రాన ఇదేమి ఒక రాజకీయ వేదిక అయిపోదు కదా. ఈ సంగతి మర్చిపోయి ఎమ్మెల్యేలు స్కిట్లలో కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీదే ఈ ఎకిలి చేష్టలు ఇవేంటో నాకు నిజంగా అర్థం కాదు. ఎందుకు అట్లా ఆ విధంగా? పొలిటికల్ పార్టీ వేదికల మీద అటువంటి మీద అయితే ఓకే, కానీ ఇదేమీ పొలిటికల్ విమర్శలు చేసుకునే ప్లేస్ కాదు కదా. ఆహ్లాదంగా ఏదో కాసింత ఎంటర్టైనింగ్గా శాసనసభ్యులు నవ్వుకోవడం కోసం కదా. మరి ఆడ ఆయన మీద స్కిట్లు ఎందుకో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు వీళ్ళు చూడు, ఈయన జనసేన ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ అట, ఇంకో బీజేపీ ఎమ్మెల్యే ఈశ్వర్రావు అట.
ఒక ఆయన ఉండేవాడు.
వీళ్ళ స్కిట్టు
చావుకెళ్ళినా, పెళ్ళికెళ్ళినా, పేరంటకాలకి వెళ్ళినా.
ఎవడాడు? ఎవరో 11 నెంబర్ లేడు.
ఒరే అనకూడదురా బాబు, మళ్ళా అనకూడదురా నాయన.
11.
గతంలో ఒక ఆయన ఉండేవాడు. చావుకెళ్ళినా, పెళ్ళికెళ్ళినా, పేరంటకాలకి వెళ్ళినా.
ఎవడాడు? ఎవరో 11 నెంబర్ లేడు.
ఒరే అనకూడదురా బాబు, మళ్ళా అనకూడదురా నాయన.
11.
నువ్వు వినేయాలంటే అనకూడదురా నాయన.
అన్న, ఆడుతూ పోలికేటి నాకు, ఆడుతూ పోలికేటి నాకు. నాకు ఎవడైనా పిలుస్తాడు. ఎవడు నామినేషన్ వేసినా నేనే వెళ్ళి బొట్టు పెట్టాలి.
గతంలో ఒక ఆయన ఉండేవాడు. చావుకెళ్ళినా, పెళ్ళికెళ్ళినా, పేరంటకాలకి వెళ్ళినా.
జగన్ గారిని ఇమిటేట్ చేస్తుంది మొహం, జగన్ గారి మొహాన్ని ఇమిటేట్ చేస్తుంది ఆయన.
ఎవడాడు? ఎవడో 11 నెంబర్ లేడు.
ఒరే అనకూడదురా బాబు, మళ్ళా అనకూడదురా నాయన.
11 నంబరోడా ఎవడాడో అంట ఆయన, బీజేపీ ఎమ్మెల్యే.
నువ్వు వినేయాలంటే అనకూడదురా నాయన.
ఎవడాడు వాంతో నాకు పోలికింది.
ఆడుతూ పోలికేటి నాకు, ఆడుతూ పోలికేటి నాకు. నాకు ఎవడైనా
గతంలో ఒకడుండే సావుకెళ్ళినా పెళ్ళికెళ్ళినా మొహం ఇట్లా ఆడతారంట. సరే అందరూ అందంగానే ఆడుంటారులేండి పాపం, కానీ యాటికెళ్ళిన మొహం ఇట్లా పెడతారంట జగన్మోహన్ రెడ్డి గారి గురించి. ఆ బీజేపీ ఎమ్మెల్యే అంటే ఆయన ఎవరో ఈశ్వర్రావు, ఎవడాడు 11 నంబర్ వాడేనా? ఉప ముఖ్యమంత్రి గారు పడిపడి నవ్వుతూ ఉన్నారు. అందులో ఏం కామెడీ అనిపించిందో మనకు తెలియదు, కానీ ఎవడాడు 11 నంబర్ గాడేనా, వాడితో నాకు పేలికింది, వాడితో నాకు పోలికింది. అంతేలేండి, మీరంటే పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద నాయకులు వీళ్ళు. జగన్ గారు ఏముంది పాపం, ఏదో చాలా చిన్న స్థాయి నాయకుడు కదా వీళ్ళతో పోల్చుకుంటే. అందుకే ఆడితో నాకు పోలికేంది, ఎందుకు ఎకిలితనం ఎందుకండి బాబు. సాంస్కృతిక కార్యక్రమాల్లో ఎమ్మెల్యేలందరూ కలిసి నిర్వహించుకునే కార్యక్రమాలు రాజకీయ వేదిక కాదు కదా. మరి ఇట్లా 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 అవమానించడం అవసరమా? వాడితో నాకు పేలికేంది, యాడికెళ్ళినా వాడు ఇట్లా మొహం పెడతాడు.
ఎంత దారుణం అంటే నిజంగా ఎంత హుందాతనం అనేది అసలు వెతికినా కానీ దొరకట్లేదే. ఫ్లడ్ లైట్లు కాదు, ప్రపంచ క్రికెట్ స్టేడియాలో ఉన్న లైట్లన్నీ ఎత్తుకొని అది ఇక్కడ వచ్చి వెతికినా కానీ అంత వెళ్తారు కానీ సరిపోదు. హుందాతనం వెతుకుదామంటే ఉంటే కదా వెతకడానికి, అని ఉండేదే వెతికితే దొరుకుతుంది, లేనిది ఏం చేయాలి? అంత దారుణంగా ఎందుకు ఏందయ్యా స్వామి శాసనసభ్యులు వీళ్ళు?